ఆనంద లహరి పెళ్లి ముహూర్తం పెట్టిస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు జాతకాలు చూసి బ్రహ్మాండంగా కలిశాయమ్మా, మీ కుటుంబాలు కూడా చాలా బాగా కలిశాయి కాబట్టి తొందరలోనే పెళ్లి ముహూర్తం పెట్టుకుందాం అని అనగానే లహరి, శరణ్య, దర్శన్, రోహిత్ అందరూ ఆనంద, పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు తల్లి అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక పెళ్లి ముహూర్తం చెప్పే టైంలో పెళ్లి కొడుకు మొబైల్ రింగ్ అవుతుంది. పక్కకి వెళ్ళి మాట్లాడగానే అన్నయ్య నేను వచ్చేస్తున్నా అని వాయిస్ వినబడుతుంది. మహేష్ అని అంటూ ఉంటాడు పెళ్లి కొడుకు. అవునన్నయ్య అని అనగానే నా పెళ్లి ముహూర్తం కూడా పెట్టేస్తున్నారా అని అంటూ ఉంటాడు. అందుకే వచ్చేస్తున్నానన్నయ్య అని మహేష్ చెప్పడంతో తొందరగా వచ్చేయి అని అంటూ లోపలికి వెళ్ళి గుడ్ న్యూస్ అమ్మా, మహేష్ వచ్చేస్తున్నాడు అని చెప్పేస్తాడు. దాంతో లహరి శరణ్య ఇద్దరు షాక్ అవుతారు. వచ్చేది ఎవరు, మహేషేనా? మహేష్ని లహరి శరణ్య కలిసి చంపేశారు కాబట్టి అతను ఎలా బ్రతికాడు? లహరికి శరణ్యకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.